అన్నీ తీసుకోవాలా నేను ఫ్రెండ్స్, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు.
అట్లా అంటది, అన్నీ చూడడమే, తీసుకునేది ఒకటి కూడా.
పకలేరు తక్కువ పకలేదు. క్యా హోనామా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 50 రూపీస్ అంట ఒకటి. సూపర్గా ఉన్నాయి. ఇదో అంకుల్ అమ్మేది. హాయ్ బోలో అంకుల్. अब एक देखो.
అదే ఇప్పుడు నువ్వు షారుఖ్ ఖాన్ పంపించావు, ఇంకా మనం ఇంటికి పోయినట్టేనా?
ఈవినింగ్ అయిపోద్ది ఫ్రెండ్స్ మా హస్బెండ్ వెళ్తే.
షాపింగ్.
ప్రిన్స్కి అయితే స్పెట్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇందాక నోస్ పీస్ అయితే తీసుకున్నాము, అది వ్లాగ్ తీయడానికి అయితే కుదరలేదు వీడి వల్ల. హాయ్ హలో అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చేసాం. అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదు, మండే మార్నింగ్ అయితే వచ్చాము. 6:30 ఈ లోపు అయితే వచ్చేసాము. సాటర్డే నైట్ అయితే, సాటర్డే ఈవినింగ్ 6:30కి అయితే మేము గూడూరులో అయితే ట్రైన్ అయితే ఎక్కాము. మార్నింగ్ 6:30 6కి అయితే అలా అయితే సికింద్రాబాద్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళింది హైదరాబాద్కి అని చెప్పాను కదా, వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేసేసి ఉంటాను. ఈ వ్లాగ్ వచ్చేటప్పటికి ఆ వ్లాగ్ మీరు చూసి కూడా ఉంటారు. ఎనీవే అది ఒక్క రోజులో తీసిన వ్లాగ్ అయినా చాలా లెంతీ వ్లాగ్. అసలు అంత పెద్ద వ్లాగ్ అయితే ఎవ్వరైతే పెట్టితే చూడరని చెప్పి నేను హాఫ్ హాఫ్ పార్ట్స్గా అయితే దాన్ని ఎడిట్ చేసి అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఖచ్చితంగా నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను నాకైతే తెలిసి. ఇంకొకటి ఏంటంటే జూ పార్క్లో వ్లాగ్ అయితే అసలు చాలా అంటే చాలా పెద్దది. చిన్న చిన్న క్లిప్సే కానీ నా లైఫ్లో చూడని యానిమల్స్, బర్డ్స్ అన్నీ అయితే చూసాను నేను అక్కడ. నిజంగా ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ టైర్ పంచర్ అయిపోయినప్పుడు నాకైతే అసలు మైండ్ అయితే ఏం పని చేయలేదు కొద్దిసేపు. అంటే వాళ్ళేంటి అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉన్నారు, కొద్దిగా ఎవరైతే దిగొద్దు, డేంజర్ అది ఇది అంటే వాళ్ళ పర్పస్ పైన ఎలా మాకు జాగ్రత్తలు చెప్పాలో అన్నీ చెప్తానే ఉన్నారు. నెక్స్ట్ వ్లాగ్ కూడా చూడండి, చూసుంటారని అనుకుంటున్నాను. వ్లాగ్ చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమైతే అవ్వుద్ది. అస్సలు మా హస్బెండ్తో అయితే వెళితే మాత్రం అండి ఓపిక ఉండాలి. ఎందుకంటే ఒకటి తినడానికి, ఇంకోటి తిరగడానికి, ఆ రెండిటికైతే అసలు ఓపిక అంటే ఓపిక ఉండాలి. అదేదో అంటారు కదా, అలా తనతో వెళితే మనం అలసిపోతాం కానీ తినడానికి కానీ తిరగడానికి కానీ తను కొద్దిగా కూడా జంకడండి.
నాకైతే అదంటే చాలా ఇష్టము. తను వీక్ అంతా కష్టపడినా ఒక్కరోజు మాతో స్పెండ్ చేసినా అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా స్పెండ్ చేస్తాడు. నిజంగా అసలు నేను వేస్ట్, తాహిర్ వేస్ట్ తనతో తిరగడానికి కానీ తినడానికి కానీ రెండిటికి. పాపం తను మా హస్బెండ్ తినాలనుకుంది కూడా మా ఇద్దరి వల్ల అయితే క్యాన్సిల్ అయితే అయిపోద్ది. ఎందుకంటే తిట్టాడు అసలు ఇంటికి వచ్చి మీ ఇద్దరిని తీసుకుని పోయే అంత ఇదే ఏదో పని అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే మాకు అంత నీరసం వచ్చేసింది. మేము రిజర్వేషన్ అయితే చేసుకోలేదు, జనరల్లో వెళ్ళాము. నేను ఏదో నార్మల్గా చెప్పాను వెళ్దామని చెప్పి, తనుండి లేదు అంటే నార్మల్గా అయితే నేను వెళ్దామని అయితే చెప్పాను. నెక్స్ట్ తనుండి బుక్ చేయని చెప్పి నాకు మండేనే చెప్పిండు. నాకు మండే చెప్తే నేనైతే మర్చిపోయాను. థర్స్డేనో వెన్స్డేనో మళ్ళీ వెళ్ళి కనుక్కుంటే బుకింగ్స్ లేవన్నారు. తాత్కాలిక్లో కనుక్కున్నా కూడా లేవని అయితే అన్నారు. నేనుండి వద్దులే నెక్స్ట్ సాటర్డే వెళ్దామంటే తనైతే ఒప్పుకోలేదు. అవసరం లేదు వెళ్దాం పదా అంటే. జర్నీ అయితే జాలీగా ఉన్నింది, కానీ కొద్దిగా నిద్ర లేనందువల్ల అన్కంఫర్ట్గా ఉన్నింది మాకైతే, నాకు తాహిర్కే. వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ అయితే పైన ఫిక్స్ అయిపోయారు, అది కూడా వ్లాగ్లో అయితే ఉందండి. వచ్చేటప్పుడు పాపం మా హస్బెండ్కి కూడా నిద్ర లేదు. నేనైనా కొద్దిసేపు అలా ప్రిన్స్తో పడుకున్నాను. హాఫ్లో మా హస్బెండ్ పడుకున్నారు. పాపం వచ్చేటప్పుడు అస్సలు తాహిర్కి నిద్ర లేదండి, వాడైతే కూర్చొనే ఉన్నాడు. ప్లేస్ ఉన్నింది వాడికి పడుకోవడానికి, కానీ వాడు అయితే పడుకోలేదు. ఎనీవే ఈ వ్లాగ్ అయితే ఎందుకు తీస్తున్నానంటే నేను చార్మినార్లో షాపింగ్ మహా అయితే నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి. కొద్ది కొద్దిగా అయితే తీసుకున్నాను, అంటే నాకు కావాల్సిన అన్నీ అయితే తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఇది బాగుంది అంటే దానికి హెవీ కాస్ట్ ఉంది, ఇది బాగాలేదు అంటే మనకు నచ్చట్లే, అందుకని చెప్పి నేనైతే తీసుకోలేదు. నేను అక్కడ గమనించింది ఏంటంటే హైదరాబాద్లో పెద్ద ఆటోలు లేవు, అన్నీ చిన్న ఆటోలే. అసలు నేను మూవీస్లో చూసాను, ఆ ఆటో ఆన్ చేస్తే మీటర్ ఉంటుంది కదా, మీటర్ వేస్తారు అలా. ఆ మీటర్ అయితే అక్కడైతే చూసాను, చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనం మర్చిపోయినవన్నీ అక్కడైతే గుర్తున్నాయి. యానిమల్స్ కానీ, ఆ జూ పార్క్లో యానిమల్స్ కానీ మొత్తం మా కాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదండి. నాకైతే అక్కడికి వెళ్ళడము. ఇంకొకటి ఏంటంటే జూ పార్క్లో అసలు జూ పార్క్ వెళ్ళాలంటే మార్నింగ్ అయితే అక్కడే మొత్తం టైం అంతా స్పెండ్ చేయాలి. నేను చాలా చాలా క్లిప్స్ అయితే మిస్ చేశాను దాంట్లో, ఎందుకంటే మేము తిరగలేక తీయలేదు నేను. మేము తిరిగినవి మేము చూసినవి అయితే అన్నీ అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను. అన్నీ అయితే వ్లాగ్లో అయితే మీరు చూసేసి కూడా ఉంటారు. ఈ వ్లాగ్ అప్లోడ్ అయ్యే లోపల ఆ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నానో అవి చూపించడానికైతే ఈ వ్లాగ్ అయితే తీసుకున్నాను. అంటే ఇవి తీసుకున్నవి నేను తీసుకున్నట్టయితే వ్లాగ్లో అయితే చూపించలేదు. ప్రిన్స్ ఏడిపిస్తా ఉన్నాడు, అందుకని రికార్డ్ అయితే చేయలేదు. పాపం అసలు ప్రిన్స్ని అయితే మొత్తం అయితే మా హస్బెండ్ తాహిరే హ్యాండిల్ చేశారండి. నేనైతే అస్సలు చేయలేదు. నేనైతే చెప్పాను కదా, మా అమ్మ కొత్త చెప్పులు అయితే ఇచ్చారు, ఆ చెప్పులు అయితే వేసుకొని అయితే వెళ్ళాను. అవి చెప్పులు వేసుకొని వెళ్ళినప్పటి నుంచి నా కాళ్ళు అసలు మండిపోయి బొబ్బలు వచ్చేసి ఇంతింతలా వాసిపోయి నడవలేకపోయాను నేను. పాపం మా హస్బెండ్ అయితే చాలా ఫీల్ అయితే అయ్యారు, మీ ఇద్దరితో అసలు రాకూడదని చెప్పి. ఎనీవే తనకేం తెలుస్తుంది నా కాళ్ళ పెయిన్, కానీ కొద్దిగా సపోర్ట్ అయితే ఇచ్చారండి. ఇదండి నోస్ పీసెస్ అయితే 2 అయితే తీసుకున్నాను.
ఇలా కట్టుకోవడానికి. నా అందమైన ఐస్ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చెప్పండి, దీంట్లో కనిపిస్తున్నాయో లేదో. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, బాగున్నాయా? ఇదొకటి, ఇంకొకటి కూడా తీసుకున్నాను ఇలాంటిదే. ఇవైతే 4 తీసుకున్నాము. తాహిర్ వాళ్ళ మదర్కి అయితే 2 తీసుకున్నారు, సిస్టర్కి మదర్కి, నేను నాకు 2 తీసుకున్నాను. ఇదండి, ఇది డబుల్ వచ్చినది. వాడు ఏమనుకున్నాడంటే దున్నపోతు ఇది ఇలా వేసుకునేది అనుకున్నాడు, అంటే డబుల్ షేడ్ వచ్చేది ఇలా వేసుకునేది అనుకున్నాడు. ఇది అలా వచ్చేది కాదురా, నార్మల్గా మోడల్ ఇది అంతే. ఇది బాగా నచ్చింది నాకు. ఇవైతే కాస్ట్ తక్కువే అండి, అందుకే బాగాలేవు. ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదు, నాకు నచ్చలేదు. కానీ తీసుకున్నాను ఏదో తీసుకోవాలని చెప్పి. ఇంకొకటి వచ్చి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇద్దండి, నేనైతే గ్రీన్ డ్రెస్ అయితే లాస్ట్ వ్లాగ్లో అయితే చూపించున్నాను. గ్రీన్ డ్రెస్ పైన అయితే తీసుకున్నాను. మా అమ్మకు కూడా ఒక జత అయితే శారీ పైగా తీసుకొచ్చాను. మా అత్తకి, మా అత్త కూతురికి అయితే తీసుకున్నాను, అదే మా హఫాకి అయితే తీసుకొద్దామని అయితే అనుకున్నాను. కానీ వాళ్ళ సైజ్ అయితే నాకు తెలీదు. తాహిర్ని అడిగితే నాకు తెలియదు అని అయితే అన్నాడు వాడు, అందుకనైతే తీసుకోలేదు. ఈసారి ఖచ్చితంగా వెళ్తాను కదా, మా అత్తకు కూడా బ్యాంగిల్స్ అయితే తీసుకొని అయితే రావాలండి. మా అక్కకి, మా అత్తమ్మకి, వాళ్ళ పాపకి అంటే హఫాకి, తాహిర్ వాళ్ళ సిస్టర్కి, వీళ్ళకైతే ఖచ్చితంగా తీసుకొస్తాను వెళ్ళి. మా అక్కకు కూడా చాలా ఇష్టము, ఆ పిల్లకి కూడా తీసుకొద్దాం అంటే ఆ పిల్ల సైజ్ అయితే నా దగ్గర లేదు. కాల్ చేసి అడిగే అంత టైము ప్రిన్స్ అయితే ఇవ్వలేదు. వ్లాగ్స్లో చూడండి వాడు ఎలా ఏడిపిస్తాడు. ఎందుకంటే వాడికి ఎండలో ఎప్పుడు తిప్పలేదు నేను ఎక్కువ, వాడు ఎక్కువ ఏసీకి అలవాటు పడిపోయి ఎండలో అయితే స్పెండ్ చేయలేకపోయాడు టైము. సేమ్ తాహిర్ కూడా అంతే, వాడు కూడా ఏసీకి బాగా అలవాటు పడున్నాడు. ఇదండి ఇంకోటి, ఇది స్కార్ఫ్ టైప్ అండి. నార్మల్గా బుర్కాస్ పైకి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదండి, ఎలా ఉన్నాను ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేయండి. ఇలా కట్టుకోవడానికి అది ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మా ఈ హడావుల్లో ప్రిన్స్ చెప్పులు అయితే పోయాయి, అది వ్లాగ్లో అయితే చెప్పున్నాను అనుకుంటాను. వాడి కొత్త చెప్పులండి పాపం, వాళ్ళ తాతయ్య అయితే ఎంతో ఇష్టంగా అయితే తీసుకొని వచ్చారు. నేను ఎక్కడ పోగొట్టేశానో నాకే అర్థం కావట్లే. వాడు వద్దన్నాడు, సరే అని తీసి చేతిలో అయితే పట్టుకున్నాను. ఎక్కడ పెట్టేశానో పెట్టేశాను. ఇంకోటి వచ్చి ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇలాంటి క్లిప్స్ నాకు ఈ క్లిప్ అక్కడ నచ్చింది ఏంటంటే ఈ క్లిప్స్ ఒక్కటేనండి. 4 తీసుకున్నాను, మా మమ్మకి ఒకటి ఇచ్చేసాను. అదండి 4 అయితే తీసుకున్నాను, 3 ఉన్నాయి నాకు కాడ. చాలా అంటే చాలా బాగున్నాయి క్లిప్స్. ఈ రెండు ఎందుకు మోడల్ మా మమ్మకి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్.
ఎందుకు
బాగున్నాయి కదా ఇవన్నీ.
ఇంకోటి ప్రిన్స్ చెప్పులు చూపిస్తాను. ఎనీవే చెప్పడం అయితే మర్చిపోయాను. అక్కడ అద్దాలు పెట్టున్నారు, అంటే అమ్ముతా ఉన్నారు కళ్ళద్దాలు. అవైతే ప్రిన్స్ లాగేస్తా ఉన్నాడు పోయి. ఇదండి ప్రిన్స్ అవి, ఇవి స్పెట్స్ వాడి కోసం వాళ్ళ డాడీ తీసుకున్నారు. ఇంకొకటి వాడి స్లిప్పర్స్. ఎనీవే చెప్పడం అయితే మర్చిపోయాను, నాకు హైదరాబాద్లో చార్మినార్ షాపింగ్ కంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కన స్ట్రీట్లో షాపింగ్ అయితే ఉందండి, సూపర్గా ఉంది. మాకైతే టైం అయితే అంత లేకుండే అక్కడికి వెళ్ళి అయితే టైం అయితే చూసి నేనైతే తీసుకొని అయితే ఉంటాను. ఖచ్చితంగా ఈసారి అయితే అక్కడికి షాపింగ్కి వెళ్ళడానికైనా వెళ్తాను. కొద్దిగా ఎండలు చల్లబడిన తర్వాత అయితే వెళ్తాము. ఇదండి ఇదొక జత, ఇవైతే కొత్తవి, ఇప్పటికైతే ప్రింట్స్ అయితే వేసుకోలేదు. రంజాన్ వస్తుంది కదా, అప్పుడైతే వేద్దామని అనుకుంటున్నాను. ఈరోజైతే ట్యూస్డే అండి, మండే నిన్న వచ్చేసాము. నిన్న ఫుల్ రెస్ట్ అయితే తీసుకున్నాం మేము. ఇదండి ఇవైతే ఇంకో జత ప్రింట్స్కి అయితే వాళ్ళు జతలు అయితే తీసుకున్నారు. ఇంకోటి ఏంటంటే సేమ్ ఇలాంటివే మా డాడీ అయితే వాడికి తెచ్చారు వాళ్ళ తాతయ్య. అవి రెడ్ వచ్చి ఉంటుంది, అవి పోగొట్టేశాను. కానీ చాలా అంటే చాలా బాగుండే ఆ చెప్పులు వాడికి కాళ్ళకి. ఏం చేద్దాం, మన రాతలో లేనప్పుడు ఏవైనా పోతాయి, ఇంకా వాటి గురించి పట్టించుకోకూడదు వాళ్ళ డాడీ అన్నాడు. ఒక్క జత పోతే ఏంటి, రెండు జతలు తీసుకున్నాను కదా. నాకంటే ఆయన ఎక్కువ ఫీల్ అయ్యారు పోయాయి అని చెప్పి. నేను అలాంటివన్నీ పట్టించుకోనండి. ఎనీవే నేను తీసుకున్న షాపింగ్ అయితే షాపింగ్ చేసినప్పుడు తీసుకున్నవి అయితే ఇవేనండి. అవి తీసుకున్నట్టు క్లిప్స్ అయితే లేవు, వీడియోస్ అయితే రికార్డ్ చేయలేదు. ప్రిన్స్ చాలా ఏడిపిస్తుండే అందుకని చెప్పి. ఎనీవే మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళతో కూడా రంజాన్ షాపింగ్ అయితే వెళ్తాను, అది కూడా వ్లాగ్ అయితే రికార్డ్ చేస్తానండి, దాన్ని కూడా చూడండి. అంటే అమ్మ వాళ్ళు మాకు తీసిస్తున్నారు బట్టలు, అందుకని చెప్పి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.